అనిపించినప్పుడు ఇంట్లో చెప్పేసి ఉండే కదా.
ఏం చెప్పినావు నువ్వు?
చెప్పిన.
ఏం చెప్పినావు?
ఇట్లా బయటకు వచ్చి పరువు తీసిర్రు.
చెప్పుడు.
వినండి, ఇప్పుడు ఒకటి ఈశ్వర్ ఇట్రా. విషయం ఏంటంటే మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీరు మాట్లాడుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ కానీ లోపల మాత్రం.
అమ్మాయి పేరు సౌజన్య, వాళ్ళది కొత్తపల్లి గ్రామం. మేము గత 3 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. మేమిద్దరం మేజర్లమే కాబట్టి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోయేసరికి ఆర్సీఎంఎస్కి వచ్చి లీగల్గా పెళ్లి చేసుకుంటుంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి బలవంతంగా నన్ను కొట్టి అమ్మాయిని కొట్టి తీసుకెళ్ళిపోతున్నారు. అమ్మాయిని నాకు పోలీసుల నుంచి రక్షణ కావాలి, నన్ను చంపేస్తామంటున్నారు. ఎలాగైనా పోలీసులు సహాయం చేసి పెళ్లి చేయాలి మాకు.